హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి థర్స్డే అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లో మొత్తం ధూపం అయితే చూపిస్తున్నాను అనమాట. ఇల్లు మొత్తం వేసేద్దాం రండి. ఇంట్లో అంటే అప్పుడోసారి ఇప్పుడోసారి వేస్తూ ఉంటే కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే పోతుంది అనమాట. ఇంకా నేను వీలుగా ఉంటుందని ఇదైతే తీసుకున్న గంట, మీరు దాన్ని కూడా తప్పుగా పెట్టుకోకండి. ఇంకా ఇట్లా చూపిస్తప్పుడు ఇవన్నీ చూపించడం అవసరం అని కూడా అనుకుంటారు చాలామంది. మీకు కూడా నాతో పాటు మీకు తెలిస్తే కొంచెం యూజ్ అవుతుంది కదా అని. నన్ను ఎంతో అభిమానించే మీరు కూడా నాకైన వాళ్ళే కదా, అందుకనే ఇంట్లో అయితే ఇలా వీక్లీ అంటే ఫ్రైడే, థర్స్డే, సాటర్డే ఇట్లా అయితే చూపిస్తాను అనమాట. ఎన్ని చూపించినా అదే మనిషి కళ్ళకు బండరాయి అయినా పగులుతుంది అంటారు కదా, అంతా అట్లుంటుంది. ఇంకా రాగి చెంబు అన్నీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర దీపం పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇల్లు మొత్తం ఇట్లా చూపించుకొని మళ్ళీ కలుస్తా. తులసమ్మ అయితే ఫుల్ విత్తనాలు అయితే పట్టిందనమాట. ఇలా ఉంటే కొంచెం ఇంట్లో ఇబ్బందులు ఉంటాయంట, అందుకని ఈరోజు మా ఆయనను బ్రతిమలాడి ఇవైతే తెంపిస్తున్నా అనమాట. ఇంతకుముందు నేనే తెంచేదానిలే అండి, ఇప్పుడిప్పుడు కొంచెం నా మాట వింటున్నాను అనమాట. ఇలా ఎండిపోయిన కొమ్మలు, ఇలా విత్తనాలు, ఇంకా ఇవన్నీ ఉంటుంది అనమాట. అందుకనే ఈరోజు అయితే ఇంకా రేపు పూజ ఫ్రైడే కదా, ఈరోజైతే అందుకనే గురువారం బ్లాగ్తో అయితే స్టార్ట్ చేసా. గోరు తాకకుండా దంచాలన్నమాట, అదే పని చేస్తుండు మా ఆయన.
నాకు
ప్లీజ్ ప్లీజ్ సగం చేయకు ప్లీజ్ అండి, గవి రెండు చెయ్య అయిపోయింది.
రెండు
గో గీడ కొంచెం ఎండిపోయిన కొమ్మలు గో గదల్లో ఉన్నాయి, గవి తీ తొందరగా, 2 నిమిషాలు అంతే.
నీకేం చెప్పకుంటే కానీ అమ్మాయిలు తెంపరాదు అది ఇదని మళ్ళీ కామెంట్స్ వస్తాయన్నమాట. వాళ్ళు చూస్తారా ఇంట్లో చెట్లు ఉంటుందో పరిస్థితి. ఇంకా మొత్తం అయితే తీయించాను అనమాట. అయితే ఇలా అయితే ఉంది. నేను ఎప్పుడూ నీట్గా అంటే పసుపు రాకి మంచిగా ముగ్గు అంటే అన్నీ బొట్లు అవన్నీ చేస్తాను. డబేల్మని వర్షం వస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే 6 అయిపోయింది టైము. అప్పుడే చూడండి ఎండ ఎట్లా కొడుతుందో. ఇంకా అంటే ముగ్గు గిగ్గు కూడా ఏం లేదు. ఇంకా మా ఆయనతో అవన్నీ తీయించి ఇంకా నేను స్నానం అయితే చేసేసి పసుపు గిట్ల అలికేసి ఇంకా పూజ చేస్తా. అంతా చూపించి ఈశాన్య మూలనైతే పెట్టేస్తాను అనమాట. ఇంకా ఏమైనా ఉన్నా మొత్తం పోతుంది. నరదిష్టికి నల్లరాయి కూడా బగ్గుమంటుంది అంటారు కదా, అందుకనే ఇంకా చాలామంది ఇంట్లో ఫ్రైడే చూపిస్తారు కానీ థర్స్డే చూపించాలంటే ఇంకా మంచిదంట. గురువారం రోజు గురుబలం అవన్నీ ఎక్కువగా ఉంటాయంట. అందుకని ఇంట్లో గురువారం కూడా ఖచ్చితంగా ఇవ్వాలి అది ఇది అని మొన్న మొన్న నాకు తెలిసిందనమాట. అందుకే ఈ మధ్య అయితే ఇంకా గురువారం కూడా ఇల్లు మొత్తం ఉంటే పోతుందని. నరునికన్ని అంత పవర్ఫుల్ అనమాట, మంచిగా ఎదిగినా ఉండలేరు. ఇంకా ఈరోజు బ్లాగ్లో వచ్చేసి ఏం చూపిస్తాబా, ఇంకా అంటే నా డే ఎలా ఉంటే అవి అయితే చూపిస్తా. థర్స్డే కాబట్టి ఈరోజు సంత అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే పెసర్లు కొన్ని బియ్యం అయితే నానబెట్టేసిన, ఓవర్ నైట్ అయితే నానబెట్టిన, మొలకలు కూడా వచ్చినాయి అన్నమాట. ఇంకా ఇందులో బీరకాయ తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కు కూడా వేసి ఇంకా మిక్సీ పట్టేసుకొని దోశ టైప్ అయితే చేద్దాం అనుకుంటున్నా. మా పెద్దోనికి కొంచెం అసలు బ్లడ్ అనేది ఏం లేదు, ప్రోటీన్ ఏం అందట్లేదు అనమాట. అసలు ఏం తింటలేడు వాడు మెయిన్గా. అందుకని ఇంకా నేనే కొంచెం ఓపిక చేసుకొని ఇంకా కూర్చోబెట్టుకొని తినిపించినాను అనుకోండి, ఇంకా తింటాడనమాట. ఒక గంట సేపు సతాయించినా తింటాడు. అందుకనే వాడికి ఇంకా అంటే డే బ్రేక్ఫాస్టే కదా, చాలా హెల్తీగా అంటే మనం తీసుకునే బ్రేక్ఫాస్టే డే మొత్తం ఉంటుంది కాబట్టి వాడికి బ్రేక్ఫాస్ట్ మాత్రం మంచి మంచివి చేద్దామని అయితే అనుకుంటున్నా. ఇంకా వాని కోసమని తప్పక ఇష్టంగా అయితే చేస్తున్నాను. బంగారు తల్లి అసలు ఎట్లుండేతాడు ఎట్లయిపోయిండు, ఫుల్ సతాయిస్తుండు ఈ మధ్య, అస్సలు ఊరుకుంటలేడు, ఏడుస్తాడు, ఉంటుంటేనే తిక్కమక్క చేస్తాడు. ఇంకా సర్లేండి చూపిస్తా. ఇంకా సింకు మొత్తం ఖాళీ అనమాట, గిన్నెలు మొత్తం తోమేసిన. ఇక్కడైతే అన్నం పెట్టిన. ఇక్కడ వచ్చేసి ఈరోజు అయితే ఎగ్గు కర్రీ అనమాట.
నాకేం కాదులేండి, నేను తినను, మా వాళ్ళు అయితే తింటారు అనమాట. మా వాళ్ళ కాడికి చేస్తున్నా నేను. నేను తినేది షార్ట్లో పెడతా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇవి వచ్చేసి ఎగ్స్ అనమాట. మీకు చూపిస్తా చూడండి. ఒక 5-6 రోజులు అవుతుంది, అసలు బల్లులు అయితే నాకు నిద్ర కూడా పడతలేదు అనమాట. రాత్రిపూట కూడా అదే కళ్ళకి వస్తుంది, బల్లులే కళ్ళకి వస్తున్నాయి అనమాట. అసలు పండనిస్తలేవు. ఎన్ని బల్లులు అంటే మొత్తం చిన్న బల్లి పిల్లలు ఇంకా ఓ రేంజ్లో అయితే ఆట ఆడుకుంటున్నాయి నాతోన. అసలు ఇంట్లో ఉండాలంటే కూడా ఫుల్ భయం వేస్తుంది అనమాట. అందుకనే మీకు చూపిస్తా చూడండి బల్లి. అసలు లడ్డు కానీ మందులు అయితే గడున్నాయి అనమాట. తీసుకుందామంటే ఆ బల్లి ఎక్కడ తోలినా అస్సలు పోతలేదనమాట. అన్నీ అంటే దాని మీదకేం విసురుతలేనులేండి, పక్కకు విసురుదామని విసురుతున్నా, అయినా పోతనే లేదు. ఇక్కడ గో ఇక్కడ ఉంది చూడండి బల్లి. చిన్న బల్లులు అట్లా సతాయిస్తున్నాయి, పెద్ద బల్లులు అట్లా సతాయిస్తున్నాయి. అక్కడేమో మందుల కవర్ ఉంది, అది తీసుకుందామంటే ఆ బల్లి ఉందని నాకు భయం వేసి అసలు అటు సైడ్ కూడా పోతలేను అనమాట. ఇంకా దీంతోనే విసిరినా వెళ్తుందేమో అటు ఇటు అని. ఇంకా మళ్ళీ చూస్తేనేమో బాగానే ఉంది బల్లి మాత్రం పెద్దగా ఉంది. అందుకనే ఇట్లా అయితే కాదులేని ఈరోజు లేకుండా మంచిగా నేను తిన్నాను కదా, వేరే కర్రీ ఏదన్నా చేసుకుందాం అనుకున్నా. కాకపోతే ఇంకా బల్లులకు పెడదామని మూల మూల ఒకటి పెడితే బల్లులు అయితే పోతాయి అంటారు. నేను కూడా అప్పుడు అంటే స్టార్టింగ్లో అలానే చేసేదాన్ని, కానీ ఈ మధ్య ఏం చేయలేదు. ఇంకా మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేద్దాం. మూలకు ఒకటైతే పెట్టేస్తా. కోడిగుడ్డు ఇట్లా సగం తొక్క తీసి సగం ఒలిచి, అంటే గుడ్డు పెంకు ఉంటుంది కదా, ఆ పెంకు అయితే పెట్టాలన్నమాట. గుడ్లు ఇంట్లో ఉంటే వెళ్ళిపోతాయి అన్నమాట. ఒకటైతే ఈడ పెడదాం, ఒకటైతే ఆడ పెట్టినా పోతుందని ఇంకేమో చూడాలా. మూల మూలకు ఒకటి పెడదాము. రాత్రిపూట రూమ్కి ఒకటైతే పెట్టేద్దాం అనమాట. ఏం సతాయిస్తున్నాయంటే బల్లులు, 2-3 రోజులు అయ్యింది. ఇంకా ఇవైతే మెత్తలు కుట్టాలని పెట్టినా కానీ మా పిల్లలు ఫుల్ సతాయించడం వల్ల మెత్తలు కుట్టలే, మెత్తలు కుట్టలే. ఈడొకటి వేసిన ఇంకా అయిపోయింది. బల్లులు ఎక్కువ తిరిగే చోట వేస్తే అస్సలు ఉండవంట. ఈడ బట్టలు తీసుకుందామంటే కూడా బల్లే వస్తుంది. అందుకనే చూడాలి రేపు అప్డేట్. అంటే ఎట్లా దేవుని రూమ్లో కూడా పెట్టేదాన్ని, కానీ కాకపోతే ఇంకా పెట్టరాదు కదా దేవుని రూమ్లో. స్మెల్ అయితే అద్దరిపోయింది. స్మెల్ మాత్రం ఒక రేంజ్లో ఉంది, సేమ్ ఆమ్లెట్ లాగా అయిపోయింది అనమాట ఇది. మా ఆయనకి ఇట్లా ఉంటే ఇష్టం అనమాట, అందుకనే ఇంకా ఈ ప్రాసెస్లో అయితే చేసిన ఎగ్ బుజ్జి అనమాట.
ఇంకా పెట్టినా చూడాలి పోతుందో పోదో ఆ బల్లి. అంటే ఇంట్లో నార్మల్గా అయితే అంటే బల్లులు కనిపించకుండా ఉంటే మీకు కూడా అప్డేట్ ఇస్తా. అయినా అట్లా పెడితే నిజంగా పోతాయి అన్నమాట. ఈరోజు తులసమ్మ దగ్గర కమలం పువ్వు వేసిన అనమాట. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాగుంది కదా ముగ్గు, కమలం ముగ్గు వేసాను అనమాట. టైం వచ్చేసి 1:30 అయ్యింది. ఇంకా పని అంతా అయిపోయింది, బట్టలు గిట్టలు అన్నీ. గవి మెత్తలే కుట్టాలి కానీ ఎందుకో బ్యాక్ పెయిన్ బాగా తీస్తుంది. ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం, కానీ ఊరికి వెళ్ళాలన్నమాట. ఊరికి వెళ్ళేలోపు అవి అయితే క్లియర్ చేయాలి. ఇంకా పెళ్ళి ఉందన్నమాట మా సిస్టర్ది, ఆ వీడియో కూడా వస్తుంది నెక్స్ట్ వీడియోలు, నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లలో అయితే వస్తుంది అనమాట. చూసి ఎంకరేజ్ అయితే చేయండి. బల్లులు నాకు లోపలికి పోవాలంటే భయం అవుతుందండి నిజంగా. ఆ బల్లులు అయితే ఏం నెత్తి తింటున్నాయంటే అబ్బబ్బబ్బబ్బబ్బ చిరాకు తెప్పిస్తున్నాయి. బల్లులు అన్నాక పైన ఉండాలి, కింద ఉంటాయా చెప్పండి? కిందనే తిరుగుతాయి అస్సలు. అవి ఉంటే పని చేయలేకపోతున్నా, భయం వేస్తుంది. ఇంకా పిల్లలు ఓసారేమో చెయ్యి చిన్నోనికి అయితే తెలియక ఒకసారి అయితే పట్టుకుని ఇంకా పోయిండు. వాని ధైర్యం చూసి నేనే షాక్ అయినా. నాకంత వానిలో కొంచెం ఉన్నా చాలన్నమాట. ఇంకా ఇట్లే చెప్పుకుంటూ ఉంటే పని అట్టే అయిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఓ సైడ్ అన్నం అయిపోయింది, ఓ సైడ్ ఇది అయింది. ఇంకా ఇవన్నీ నీట్గా సర్దుకోవాలి. ఈరోజు సంత కాబట్టి మళ్ళీ సంతకి వెళ్ళాలి, అదొక పని. ఇంకా ఇంట్లో అల్లం లేదు, ధనియాల పౌడర్ లేదు, ఏం లేదు, కూర ఎట్టెట్టవుతుందో. ఇంకా ఇప్పుడు వచ్చేసి బట్టలు ఉన్నాయన్నమాట బ్యాలెన్స్. పిల్లలు ఇప్పుడే తిని ప్లేట్లు అట్లా పడేసిండ్రు. టైం వచ్చేసి కరెక్ట్గా 6 అవుతుంది అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి సంతకు దర్గా కాడికి పోయి వచ్చేలోపు టైం 6 అయిపోయింది. ఇంకా కొంచెం అయితే హెడ్ఏక్ అయితే ఫుల్. నాకు హెడ్ఏక్ వచ్చింది అనుకోండి, చాయ్ అయినా టీ అయినా తాగాల్సిందే, లేకుంటే అస్సలు ఉండలేను అనమాట. ఇంకొచ్చేసి ఈరోజు ఇప్పుడైతే అల్లము ఎల్లిపాయలు ఒలుచుకోవాలి. గిన్నెలు అవన్నీ తోమేసి, గిన్నెలు తోమి బట్టలు అవన్నీ మడకలు చేసి ఎక్కడికక్కడ సర్దేసి అల్లము ఇవి అల్లం ఎల్లిపాయ ఒలుచుకోవాలి. ఇంకా ధనియాలు కూడా మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఏం తీయాలి తీసుకుంటుండవు కదా. ఇంకా అంటే ఎల్లుండి ఊరికి వెళ్తున్నావు కాబట్టి రేపు మళ్ళీ లగేజ్ ప్యాకింగ్, మెత్తలు కుట్టాలి. ఈరోజు పొద్దున్న నుంచి ఇంకా సంతకు వెళ్ళడం రావడం ఇంట్లో పనులు ఇవే సరిపోయినాయి అన్నమాట. అందుకే ఇప్పుడు వచ్చేసి ఇంకా ధనియాలు అల్లం వెల్లిపాయ అయితే ఒలుచుకోవాలి. ఎవరికైనా ప్రాసెస్ కావాలి అనుకుంటే షార్ట్లలో క్లియర్గా అయితే పెట్టాను, ఒకసారి అయితే చూడండి. అంటే కొత్తగా ఎవరైనా అంటే ఏమంటారు, కొత్తగా అల్లం వెల్లిపాయ ఒలుచుకోవాలన్నా లేకుంటే ధనియాలు వేయించుకోవాలి, ఎలా వేయించుకుంటే ఎట్లుంటుంది టేస్ట్ అనేది అన్నీ క్లియర్గా చూపించిన షార్ట్స్లలో. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసేయండి. ఇంకా నేను ఇవన్నీ కంప్లీట్ చేసినాక మళ్ళీ కలుస్తాను.
అల్లం ఇలా మొత్తం ప్రిపేర్ చేసినాక ఇది వేసినాం అనుకోండి లెమను చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే అల్లం మొత్తం వేసిన తర్వాత లెమన్ని పిండి పెట్టుకోండి ఫ్రిడ్జ్లో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎవరికైనా అంటే అల్లం చేసే ప్రాసెస్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే షార్ట్ లింక్ పెడతాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. గింజలు లేకుండా నీట్గా అల్లం అయితే లెమన్ ఇలా పిండేసుకొని పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ పద్ధతి తెలిస్తే ఇంకా మీరు కూడా ఇదే పద్ధతి వాడతారా లేదా కామెంట్ చేయండి. అసలు నీళ్ళ చుక్క అయినట్టు ఎంత మెత్తగా అయిందో చూసారా. కరెక్ట్గా టైం వచ్చేసి 8 అయిపోయిందనమాట. ఇంకా కొన్ని గిన్నెలు సర్దే ఉన్నాయి. అల్లం వెల్లుల్లి వలుచుకొని ఇంకా ప్రిపేర్ చేసేలోపు ఈ టైం అయిందనమాట. ఇంకా ధనియాల పౌడర్ కూడా వేసిన. ఇది కూడా ధనియాల పౌడర్ అంటే కొన్ని కొన్ని వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి ఏ కూర అయినా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే అల్లం ధనియాల పౌడర్ ఎలా చేయాలో నేనైతే రెండు కలిపి ఒక వీడియో చేసి షార్ట్లో అయితే పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూడండి. ఇంకా ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ అయినా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇంకా గాజు ఐటెంలో వేసుకున్న అది అంటే ఏమంటారు కొరికేస్తుంది అంటారు కదా, అందుకనే నేనేమో గాజు దానిలో పెట్టుకోను, అయినా మనకు తొందర ఎక్కువ కాబట్టి ఉండదు అనమాట. ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నా. ఇది వాళ్ళ వీడియో. కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్.